హాయ్ అన్న అందరికీ Kalam bull racing YouTube ఛానల్కి స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే సబ్ సబ్ జూనియర్ విభాగానికి RR బుల్స్ రావడం జరిగిందన్న. హైదరాబాద్ వారి తాలూకా
బహుకరించవలసిందిగా
సబ్ జూనియర్ గిత్తలన్న ఇవి రెండు.
డిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నటువంటి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ గిత్త వచ్చేసి ముప్పై ఆరు లక్షల రూపాయలు కొనుగోలు చేశారన్న. ఇప్పుడు ఈ రెండు ఆడతాయి సబ్ జూనియర్కి. ఈ ప్రస్తుతానికి ఇది సబ్ జూనియర్ ఆడతాయన్న. ధన్యవాదాలన్న చూస్తున్న ప్రతి ఒక్కరికి.